Audio Jungle.
Kurnool జిల్లా కోసిగి రేణుక ఎల్లమ్మదేవి రథోత్సవం కనుల పండుగగా సోమవారం జరిగింది. అయితే శ్రీ కోసిగి రేణుక ఎల్లమ్మదేవిని దర్శించుకున్న పలువురు నాయకులు టీడీపీ జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి, వారి తనయుడు దివాకర్ రెడ్డితో కలిసి జాతర మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు వారికి భారీ స్వాగతం పలుకుతూ డప్పు వాయిద్యాల మధ్య అమ్మవారి ఆలయం వరకు ఊరేగింపుగా అమ్మవారి ఆలయంకు చేరుకున్నారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. రథోత్సవంకు టెంకాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు why Pradeep Reddy, YSRCP జిల్లా కార్యదర్శి మురళీ మనోహర్ రెడ్డి జాతర మహోత్సవానికి రావడం జరిగింది. వారికి వైఎస్ఆర్సీపీ స్థానిక నాయకులు ఘన స్వాగతం పలుకుతూ ఊరేగింపుగా అమ్మవారి రథోత్సవంకి చేరుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రథోత్సవంలో పాల్గొన్నారు. అయితే టీడీపీలో రెండు వర్గాల్లో ఒక వర్గం తెలుగుదేశం పార్టీ మంత్రాలయం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి స్థానిక నాయకులతో కలిసి ఉదయం అమ్మవారిని దర్శించుకుని వెళ్లారు. రథోత్సవం సమయం కార్యకర్తలు ఫ్యాన్ సింబల్ చూపిస్తూ, వైసీపీ నాయకులు, తెలుగుదేశం నాయకులు విక్టరీ సింబల్ చూపిస్తూ ఊరేగింపుగా రథోత్సవంలో పాల్గొన్నారు. కాగా రెండు పార్టీల నాయకులు ఒకేసారి అమ్మవారి ఆలయం వద్ద మరియు రథోత్సవం వద్ద సమయంలో పాల్గొనడంతో కాస్త ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా డీఎస్పీ ఉపేంద్రబాబు ఆధ్వర్యంలో, కోసిగి సీఐ మంజునాథ్, ఎస్ఐ చంద్రమోహన్ ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.